Paadi Pantalu ఛానల్ను చూస్తున్నటువంటి రైతు సోదరులకు నా నమస్కారములు. నా పేరు డాక్టర్ బివి రవిప్రకాష్ రెడ్డి. నేను శాస్త్రవేత్తగా సస్య ప్రజనన విభాగంలో ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం నంద్యాలలో పనిచేస్తున్నాను. ఈరోజు మనము ప్రొద్దుతిరుగుడు పంటలో సాగు యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాము. సాగు యాజమాన్య పద్ధతుల్లో ముఖ్యంగా విత్తే సమయమును చూస్తే గిన ఖరీఫ్ పంట కాలంలో అయితే గిన మనం ముఖ్యంగా తేలికపాటి నెలల్లో జూన్ రెండవ పక్షం నుంచి జూలై పదహైదు వరకు విత్తుకోవచ్చు. అలాగే బరువైన నేలల్లో అయితే గిన మనకు ముఖ్యంగా ఆగస్టు పదహైదు వరకు కూడా విత్తుకోవచ్చు. అలాగే రబీ పంట కాలంలో చూస్తే గిన మనము అక్టోబర్ నవంబర్ మాసాలలో లేట్ రబీ కింద అయితే గిన డిసెంబర్ జనవరిలో విత్తుకోవాలి. ఇంకా లేట్ అయ్యే కొద్దీ మనకు వెనక ఉష్ణోగ్రతలు పెరిగి పూత దశలో బాగా డ్యామేజ్ జరిగి దిగుబడులు తగ్గేదానికి అవకాశం ఉంటుంది. అలాగే మనం విత్తన మోతాదుని గిన గమనించినట్లయితే వర్షాధార పంట కింద మనకు దాదాపుగా ఒక ఎకరాకు రెండు పాయింట్ ఐదు కిలోల విత్తనము, నీటిపారుదల కింద అయితే గిన రెండు కిలో విత్తనాన్ని వాడాలి. అలాగే విత్తే దూరాన్ని గమనించినట్లయితే మనకు తేలిక నేలల్లో ముఖ్యంగా సాలుకు సాలుకు నలభై ఐదు సెంటీమీటర్లు, మొక్కకు మొక్కకు ముప్పై సెంటీమీటర్ల దూరం పాటించాలి. బరువైన నేలల్లో అయితే గిన మనకు సాలుకు సాలుకు అరవై సెంటీమీటర్ల దూరము, మొక్కకు మొక్కకు ముప్పై సెంటీమీటర్ల దూరాన్ని పాటించాలి. అలాగే మనకు విత్తన శుద్ధిని చూసినట్లయితే ముఖ్యంగా ఈ పంటలో నెక్రోసిస్ ఆల్టర్నేరియా తెగుళ్ళు ఎక్కువగా వస్తాయి కాబట్టి నెక్రోసిస్ వైరస్ వ్యాపించే ప్రాంతాల్లో మనం కిలో విత్తనానికి ఐదు గ్రాముల థయోమితాక్సామ్ లేదా ఐదు మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్తో మనము విత్తన శుద్ధి చేసుకోవాలి. అలాగే ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు ఎక్కువగా వ్యాపించే ప్రాంతాల్లో అయితే గిన కిలో విత్తనానికి రెండు గ్రాముల క్వింటాల్ లేదా రెండు గ్రాముల సాఫ్ మందుతో మనం విత్తన శుద్ధి చేసుకోవాలి. అలాగే మనము ఇంకా సాగు యాజమాన్య పద్ధతులు గమనించినట్లయితే ముఖ్యంగా పలుచ చేయుట, మనం మొలకెత్తిన తర్వాత పది నుంచి పదహైదు రోజుల తర్వాత కుదురుకు ఒక ఆరోగ్యవంతమైన మొక్కను ఉంచి మిగతా వాటిని తీసివేయాలి. దీని ద్వారా మొక్కలకు నీరు మరియు పోషకాలు సమానంగా అంది మొక్కలు బాగా ఎదిగి దిగుబడులు పెరిగేదానికి అవకాశం ఉంటుంది. అలాగే మనం ఎరువుల యాజమాన్యాన్ని గమనించినట్లయితే ముఖ్యంగా ఎరువులను ఈ భూసార పరీక్షల ఆధారంగానే మనం ఎక్కువగా వాడాలి. ముఖ్యంగా పంటను విత్తే ముందు మనం ఎకరాకు మూడు టన్నుల పశువుల ఎరువును వాడి దున్నడం అనేది చాలా మంచిది. ముఖ్యంగా వర్షాధార పంట కింద అయితే గిన మనకు ఇరవై నాలుగు ఇరవై నాలుగు పన్నెండు కిలోల నత్రజని, భాస్వరం, పొటాష్ ఎరువులను వాడాలి. అలాగే నీటిపారుదల కింద అయితే గిన మనకు ముప్పై ముప్పై ఆరు పన్నెండు కిలోల నత్రజని, భాస్వరం, పొటాష్ ఎరువులను మనం ఎకరాకు వాడాలి. ఇక్కడ ఇంకా గమనించవలసింది ఏంటంటే గిన మనం భాస్వరం, పొటాష్ ఎరువులను మనము బాసల్ డోసుగానే ఎక్కువగా ఇవ్వాలి. అలాగే నత్రజని ఎరువులను అయితే గిన మనము మూడు దఫాలుగా అంటే విత్తేటప్పుడు ఒక పది కేజీలు, అలాగే ముప్పై రోజుల తర్వాత ఒక పది కేజీలు, ఇంకొక పది కేజీలు యాభై ఐదు నుంచి అరవై రోజుల మధ్య వేసుకోగలిగితే మంచి దిగుబడులు సాధించడానికి మనకు అవకాశం ఉంటుంది. అలాగే గంధకం తక్కువగా ఉన్న నేలల్లో అయితే ఎకరాకు యాభై ఐదు కిలోల జిప్సం వేస్తే నూనె శాతం బాగా పెరిగేదానికి అవకాశం ఉంటుంది. అలాగే జింకు ధాతు లోపానికి రెండు గ్రాముల జింకు సల్ఫేట్ను కూడా మనం లీటర్ నీటి కలిపి పిచికారి చేసుకోవడం మంచిది. ముఖ్యంగా మనకు పూత దశలో బోరాక్స్ను రెండు గ్రాముల బోరాక్స్ సొల్యూషన్ గిన మనం గిన స్ప్రే చేసుకోగలిగితే గిన ముఖ్యంగా ఈ పుప్పొడి బాగా వచ్చి మనకు మంచి దిగుబడులు సాధించడానికి బాగా అవకాశం ఉంటుంది. అలాగే మనము తదుపరి చూస్తే కలుపు నివారణ, ముఖ్యంగా విత్తినప్పటి నుంచి దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులకు అలాగే నాలుగు వారం నుంచి ఆరు వారాల వరకు కలుపు నివారణ అనేది చాలా కీలకమైనది.
ముఖ్యంగా మనం విత్తిన వెంటనే లేదా మరుసటి రోజు మనం ఐదు మిల్లీలీటర్ల పెండిమిథలిన్ను మనము గిన పిచికారి చేసుకుంటే గిన వీలైన కాటికి మనము గడ్డిని నివారించుకోవచ్చు. అలాగే విత్తిన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల తర్వాత ఒక్కసారి మనం అంతర్కృషిగిన గొర్రుతో చేయగలిగితే చాలా మంచిది. అది కుదరని పక్షంలో ఫినాక్సీప్రాప్ ఇథైల్ are క్విజలోపాప్ ఇథైల్ ఒకటి పాయింట్ రెండు ఐదు మిల్లీలీటర్లు లీటర్ నీటి కలిపిగిన మనం పిచికారి చేసుకోగలిగితే గడ్డి జాతి కలుపును బాగా నివారించుకోవచ్చు. అలాగే నీటి యాజమాన్యంను చూసినట్లయితే మనం ముఖ్యంగా మూడు నుంచి నాలుగు నీటి తడులు చాలా కీలకమైనవిగా చెప్పుకోవచ్చు. అందులో కూడా మొగ్గ తొడిగే దశ, మనకు పువ్వు వికసించే దశ, గింజ కట్టే దశలు చాలా కీలకమైనవి. ఈ దశలలో మొక్కలు మనము బెట్టకు గురి కాకుండా చూసుకోవడం అనేది చాలా మంచిది. అలాగే మనకు ఇంకొక కీలకమైన అంశం ఏంటంటే అనుబంధ పరాగ సంపర్కం. మనము ఇది ఈ ముఖ్యంగా ఈ ప్రొద్దుతిరుగుడు పంట మనకు పరపరాగ సంపర్కం ద్వారా ఉత్పత్తి చెందుతుంది కాబట్టి వీటిలో మనం ముఖ్యంగా ఈ పరపరాగ సంపర్కాన్ని మనము పెంచడానికి పక్కపక్క ఉన్న మొక్కల యొక్క తలలను రుద్దడం ద్వారా లేదా తేనెటీగల ద్వారా మనము పరాగ సంపర్కమును చేయడం ద్వారా మనకు దిగుబడి దాదాపుగా ఇరవై శాతం వరకు కూడా పెరిగేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ముఖ్యంగా గమనించి ఒక ఎకరాకు రెండు తేనె పెట్టెలు గిన పెట్టుకోగలిగితే మనకు దిగుబడి పెంచడమే కాకుండా మనకు రెండు కేజీల తేనె కూడా మనకు అదనంగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అలాగే తర్వాత చూస్తే గిన ముఖ్యంగా మనకు పక్షుల బెడద కూడా ఈ పంటలో ఎక్కువగా ఉంటుంది. అందులో కూడా రామచిలుకల బెడద ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీటి నివారణకు మనకు అధిక విస్తీర్ణంలో మనం సాగు చేయడము, అలాగే ఎత్తులో బాగా మెరుపైన రిబ్బన్లను కట్టడం వలన నివారించుకోవచ్చు. అలాగే శబ్దం చేయడము, దిష్టి బొమ్మలు పెట్టుకోవడం వలన కూడా వీటిని నివారించుకోవచ్చు. ముఖ్యంగా తదుపరి మనం పైరు కోతనిగిన చూస్తే పువ్వు వెనక భాగముగిన బాగా పచ్చ నిమ్మపచ్చ రంగుకు వచ్చిన తర్వాత వీటిని కోసి మనం ఆరబెట్టాలి. అలాగే మనం కర్రతో కొట్టి కానీ లేదా మనకు విద్యుత్ ద్వారా నడిచే నూర్పిడి యంత్రం ద్వారా ఈ గింజలను తలల నుంచి వేరు చేసి మనకు తేమ శాతము తొమ్మిది నుంచి పది శాతం వచ్చేంత వరకు ఎండబెట్టాలి. రైతు సోదరులు చెప్పినటువంటి మంచి సంకరాలను, సాగు యాజమాన్య పద్ధతులను పాటించి మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel ఐసీసీ గన్నవరం వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.